పొన్నూరు నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి లక్ష్మీకుమారి వైసీపీ ఏజెంట్గా వ్యవహరిస్తున్నారని T D P chief election agent Madala Venkateswarlu అన్నారు. ఎన్నికల కౌంటింగ్ హాల్లోకి టీడీపీ ఏజెంట్తో పాటు అభ్యర్థికి అనుమతి లేదని చెప్పడంపై జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఫిర్యాదు చేశారు. సాధారణంగా ప్రతి ఎన్నికల కౌంటింగ్కు ఏజెంట్తో పాటు అభ్యర్థి కూడా ఎన్నికల కమిషన్ హాల్లోకి అనుమతిస్తుందన్నారు. వైసీపీ నాయకులకు మేలు చేసేందుకే రిటర్నింగ్ అధికారి లక్ష్మీకుమారి కొత్త రూల్స్ అనుమతి చేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి కౌంటింగ్ హాల్లోకి ఏజెంట్తో పాటు అభ్యర్థి కూడా అనుమతి ఇవ్వాలని కోరారు.
నాలుగో తారీఖున జరగబోయేటటువంటి కౌంటింగ్లో ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ నియామకంలో ఆర్ఓ గారు అభ్యంతరం చెప్తూ క్యాండిడేట్ కానీ ఎలక్షన్ ఏజెంట్ కానీ ఎవరో ఒకళ్ళు ఉండాలి. రెండవది, ఎలక్షన్ ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ ఉంటే ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ ఉండరు అని చెప్పటం ఒక అవగాహన లేమా, లేకపోతే వారికి సహకరిస్తూ వైసీపీకి సహకరిస్తూ ఏ నిర్ణయం తీసుకున్నారో తెలియకుండా నిర్ణయం అనేది. ఎందుకంటే రౌండ్ నెంబర్ జరిగేటప్పుడు పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి, మూడు టేబుల్స్ పోస్టల్ బ్యాలెట్స్ ఉంటాయి. వీటన్నిటి మీద ఎలక్షన్ ఏజెంట్ కానీ అభ్యర్థి కానీ వాటిని అన్నిటినీ గమనించుకుంటూ ఆర్ఓ టేబుల్ దగ్గర ఉన్న ఏజెంట్కి సమ్ రిమార్క్స్ ఇస్తూ ఆర్ఓ టేబుల్ దగ్గర కౌంటింగ్ ఫస్ట్ రౌండ్ అయిపోతానే అక్కడికి వస్తే ఆర్ఓ టేబుల్ దగ్గర ఉన్న ఏజెంట్ చూస్తాడు. మరలా సెకండ్ రౌండ్ టేబుల్స్ దగ్గర స్టార్ట్ అవుతుంది, అక్కడ ఎలక్షన్ ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ చూస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. కానీ ఆవిడ ఆర్ఓ టేబుల్ దగ్గర మనిషి ఉండరు, ఏజెంట్ ఉండరు అని చెప్పటం అవగాహన లేమి ఇటువంటి మాటలతోటి ఇబ్బంది పెట్టే రకంగా చేస్తూ ఉంటే ఇవాళ డిఆర్ఓ గారికి చెప్పటం, ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ అనేది నేను ఇప్పుడు తొమ్మిదోసారి దీనిగా వస్తున్నాను ఎలక్షన్ ఏజెంట్గా, ఎప్పటి నుంచో చూస్తున్నాను. దీన్ని ఆధారాలతో సహా వారికి ఇవ్వటం జరిగింది. వారు ఒక పేజీలో చదువుకొని దాన్ని అన్వయించుకుంటూ ఆర్ఓ టేబుల్ దగ్గర ఉండరు అని చెప్పటం అనేది చట్ట విరుద్ధం. చట్ట ప్రకారం నడుచుకోమని ఇప్పటిదాకా చేసినటువంటి లొసుకులు తోడు ఇవాళ కౌంటింగ్ సందర్భంలో రకరకాల విషయాలు ఇబ్బందులు జరగకుండా మెలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.